Preview. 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 Preview.
Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని సాదియా మెహక్ జన్మదిన వేడుకలు అవంతిపురం ప్రభుత్వ బధిరుల ఆశ్రమంలోని చిన్నారులతో కలిసి సాదియా మెహక్ తన పుట్టినరోజును ఎంతో ఆనందంగా జరుపుకుంది. చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి పిల్లలందరి శుభాకాంక్షలను స్వీకరించింది. సాదియా పుట్టినరోజు సందర్భంగా చిన్నారులకు పెన్నులు, నోట్ బుక్స్, పండ్లు పంపిణీ చేసి భోజనంలో కూడా ఆప్యాయంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మున్నీర్ అహ్మద్ షరీఫ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతతో ముందుకు రావాలి, మానవ సేవే మాధవ సేవ, కులమతాల అతీతంగా మన ప్రతి ఉద్యోగి సమాజ హితానికి సహాయపడాలి అన్నారు. విద్యా వైద్య సేవల్లో సెలవు లేకుండా సేవలు అందించబోతున్నామన్నారు. ఉచిత ఆరోగ్య శిబిరాలు, ఉచిత వైద్య సేవలు ఎన్నో సంవత్సరాలుగా నిరంతరంగా నిర్వహిస్తున్న అన్నదానం సహా మానవ విలువల పట్ల అవగాహన కల్పించడం మాకు గౌరవమని తెలియజేశారు. మానవ విలువల పట్ల అవగాహన కల్పించడం మాకు గౌరవ విషయమని తెలిపారు. అనంతరం అవంతిపురంలోని వృద్ధాశ్రమానికి వెళ్లి వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు అహ్మద్, కార్యదర్శి తాజాబాబా, కార్యనిర్వహణ అధ్యక్షులు యాదగిరి, గౌరవ సభ్యులు హైకోర్టు న్యాయవాది జాకిర్ హుసేన్, ప్రభుత్వ బధిరుల ఆశ్రమ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నంద పుల్లయ్య శ్రీనివాసరావు, పద్మజ స్వప్న, బసవరాజు రావేల భరత్ తదితరులు మరియు వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, రక్తదాతలు, బ్లడ్ మోటివేటర్స్, జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులు, ఆశ్రమ నిర్వాహకులు మోహన్ రెడ్డి, వెంకటప్పయ్య తదితరులు పాల్గొన్నారని తెలియజేశారు.
అతిథులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు డాక్టర్ మునీర్ షరీఫ్ గారి కుమార్తె పుట్టినరోజు సందర్భంగా ఈ ఆశ్రమానికి విచ్చేసి అన్నదాన కార్యక్రమం మరి చేయటం, వారి పుట్టినరోజును పురస్కరించుకొని మరి కేక్ కట్ చేయటం కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు షరీఫ్ గారికి, మునీర్ షరీఫ్ గారికి కృతజ్ఞతలు. సందర్భంగా వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సార్ వద్దండి, వద్దండి.
చెప్ప.
ఈరోజు నవంబర్ ఇరవై ఒకటి మా పాప సాదియా మహేక్ పుట్టినరోజు పురస్కరించుకొని మిర్యాలలోని వృద్ధాశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు భోజన సదుపాయం ఏర్పాటు చేసి ఈ వృద్ధుల సమక్షంలో మా పాప సాదియా మహేక్ గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. గతంలో కూడా మేము ఈ వృద్ధాశ్రమంలో దాదాపుగా ఒక నలభై యాభై కార్యక్రమాలు చేయడం జరిగింది. మా మిత్రుల పెళ్లి రోజులు, పుట్టినరోజులు, మా తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఇక్కడికి వెళ్ళి వాళ్ళకంటూ ఒక తోడు ఉంది, మనమంటూ వాళ్ళకు ధైర్యంగా ఉందని చెప్పి ఒక ఆలోచనతో చాలామంది మేము ఇక్కడికి పంపడం జరిగింది. ఇలాంటి శుభకార్యాలు ఇలాంటి వృద్ధుల సమక్షంలో జరుపుకోవడం మనందరూ కూడా ఒక సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే మన తల్లులు లాంటి వారు వాళ్ళు ఈరోజు ప్రేమకు మమకారానికి దూరమై ఇక్కడ ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో చేరి ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్న తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమ నిర్వాహకులు మోహన్ రెడ్డి గారు మరియు అనంతరెడ్డి గారు, వెంకటప్పయ్య గారు, ఇక్కడ ఉన్న నిర్వాహకులు వారిని ఒక సొంత మనుషులుగా చూసుకుంటూ వారికి కావాల్సిన సాధక బాధకాలు చూసుకుంటూ వారికి అన్ని ఏర్పాటు చేస్తున్నందుకు మేము కూడా వారికి సహకరించాలనే ఉద్దేశంతో మా వంతు కూడా మేము వారికి ఇక్కడ అప్పుడప్పుడు బీపీ, షుగర్ చెకప్ చేస్తూ వాళ్ళకి కావాల్సిన మందులు కూడా మేము ఉచితంగా సప్లై చేస్తాము. మాకు ఈ అవకాశం కల్పించిన ఈ వృద్ధాశ్రమ యజమానానికి మరొకసారి వారికి కృతజ్ఞత తెలుస్తూ ఈ అవకాశం కల్పించిన వారికి అందరికీ ధన్యవాదాలు.
To you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday.
To you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, Birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
November ఇరవై ఒకటి గత నాలుగు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై ఒకటి సంవత్సరం ఇదే స్కూల్ ఆవరణలో జనయేత్రి ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ నామకరణం మా పాప సాదియా మహేక్ బర్త్డే పురస్కరించుకొని ఈ స్కూల్లోనే ఆ నామకరణం చేయడం జరిగింది. మళ్ళీ ఈ స్కూల్లోనే ఆమె ఇరవై ఒకటో సంవత్సరం ఈరోజే స్టార్ట్ అయింది. ఈ డే సందర్భంగా ప్రత్యేకంగా ఈ అవకాశం కల్పించిన ఈ పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా మేము ఈ స్కూల్లో దాదాపుగా ఒక పది పదిహేను కార్యక్రమాలు చేయడమే కాకుండా వేరే వారికి కూడా ఇక్కడ వెళ్ళి కార్యక్రమాలు చేయండి, అందరూ పిల్లలంతా కూడా చెవిటి మూగ పిల్లలు ఉన్నారని చెప్పి చెప్పి ఇక్కడికి పంపడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఇలాంటి వారి పట్ల ప్రేమ, ఆప్యాయత, దయ, దాక్షిణ్యం చూపుతూ ఈ పిల్లలు దేవుడిచ్చేటువంటి వారికి ఏదో ఒక లోటుని అలా లేదు అనకుండా మేమున్నామనే ఒక భరోసా ఇచ్చి వాళ్ళని కూడా ఒక ఉన్న పిల్లల్లా చూసుకొని ఇలాంటి అకేషన్స్ ఏమైనా ఉన్నట్టయితే పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇంకా శుభకార్యాలు ఉన్నట్టయితే ఇలాంటి పిల్లల సమక్షంలో చేసుకోవాలని చెప్పి నా వంతుగా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఇక ఈ గతంలో కూడా ఈ స్కూల్లో మాకు సీతారామ సార్ గారు అయితేంది, నంద సార్ గారు అయితేంది మాకు మంచి సహాయ సహకారం అందించడం జరిగింది. నంద సార్ ఇప్పుడే కొన్ని వేరే అర్జెంట్ పని వల్ల వాడు మనకు పుల్లే సార్ గారికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించే బాధ్యత అప్పచెప్పింది. ఇక మా జనయేత్రి ఫౌండేషన్ వచ్చి ఇప్పుడు మా పెద్దలు చెప్పడం జరిగింది. మా కాన్సెప్ట్ ఏంటంటే ఉభయ రాష్ట్రాల్లో కూడా కొంతమంది సభ్యులు సమాజం మనకి ఏం చేస్తున్నా కాకుండా సమాజానికి మనం ఏం చేస్తున్నాం అనే ఒక మంచి కాన్సెప్ట్తో ఏ సీజన్లో ఆ సీజన్లో చలికాలం దుప్పటి పంపిణీ కార్యక్రమం, ఎండాకాలంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు, మంచినీటి తాగే కార్యక్రమాలు, అదేవిధంగా ఎవరికైనా ఆపద సమయంలో రక్తదానం కావాలంటే ఎమ్మటే వెంటనే స్పందించి రక్తదానం చేసే కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతి నెల ఫస్ట్ ఆదివారం మన మిర్యాల పరిసర ప్రాంతాల్లో మెడికల్ హెల్త్ క్యాంపులు, అదేవిధంగా ఈ విద్యా విషయానికి వచ్చినట్టయితే స్కూల్ పిల్లలకు టెన్త్ క్లాస్ పిల్లలకు అయితేంది, వేరే కొంతమంది పిల్లలు వారు మరీ పూర్ అయితే వాళ్ళకు బుక్స్ పంపిణీ, ప్యాడ్స్ పంపిణీ, పుస్తకాలు పంపిణీ, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఎస్ఎస్సి టైంలో వాళ్ళకు గవర్నమెంట్ స్కూళ్ళలో పరీక్షా ప్యాడ్ల పంపిణీ, హాల్ టికెట్ సంబంధించిన పేపర్స్ పంపిణీ, స్టడీ మెటీరియల్ కూడా అందజేయడం జరిగింది. దీనికి మాకు వెన్నంటి ఉండు సా ఉంటూ సహాయ సహకారం చేస్తున్న కొంతమంది సభ్యులకు ఈ సభాముఖంగా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమం మేము ఇంకా మున్ముందు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ రాబోయే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరిలో మేము ఐదవ సంవత్సరం ఈరోజే ఐదవ సంవత్సరానికి అడుగుపెట్టడం జరిగింది. పంచమ వార్షికోత్సవ కార్యక్రమానికి మేము సన్నద్ధమవుతున్నాము. ఆ లోపు మేము వివిధ జిల్లాలో కూడా మా కమిటీ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయిస్తూ మా సం- మా జననేత్రి ఫౌండేషన్ని మన రాష్ట్రమే కాకుండా వివిధ రాష్ట్రాలు కూడా విస్తరింపజేసే భాగంలో మా దీంట్లో ఉన్నటువంటి సభ్యులు ఇంకా ముందుండి ప్రయత్నాలు చేస్తూ రాబోయే రోజుల్లో మా కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రం అందుకునే దశలో మేమందరూ కూడా ప్రయాణం చేసి మా గోల్ ఏదైతే ఉందో గోల్ రీచ్ చేద్దామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ పాఠశాల యాజమాన్యానికి నా తరపున మరి మా జననేత్రి ఫౌండేషన్ తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాను.
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమము ఎంతో మందికి స్ఫూర్తిదాయకము. ఈరోజు పిల్లలు వారి యొక్క వారి ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి పబ్బులు, క్లబ్బులు అంటూ వెళ్తున్న తరుణంలో పిల్లలకి ఒక స్ఫూర్తిదాయకంగా డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ గారి కూతురు సాదియా మెహక్ గారు ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు తమ యొక్క స్ఫూర్తిని పంచుతూ, నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను, మీరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయండి. సేవాగుణము వాళ్ళ వారి బ్లడ్లోనే ఉంది. చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు తల్లిదండ్రులను చూసుకొని ఈ స్థాయికి వాళ్ళు వచ్చారు. వాళ్ళ తల్లిదండ్రుల సాధారణంగా వాళ్ళని తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే పిల్లలకి సేవాగుణం నేర్పిస్తే ఆ సేవాగుణాన్ని స్ఫూర్తిగా తీసుకొని తల్లిదండ్రుల కంటే మించి ఎక్కువ స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. జనేత్రి ఫౌండేషన్లో ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లా పనిచేసి వాళ్ళు జనేత్రి ఫౌండేషన్ యొక్క ఆదర్శాలను తమ స్ఫూర్తిగా నింపుకొని వాళ్ళ పిల్లల్ని కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో దుప్పట్లు పంచే కార్యక్రమము మరియు అన్నాలు రోడ్డు సైడు మన బస్టాండ్లో కానీ యాచకులు కానీ వాళ్ళకి ఒక్క పూట భోజనం ఏర్పాటే కార్యక్రమాలు వీళ్ళు చురుగ్గా పాల్గొంటుంటారు. రెండు తెలుగు ఉభయ రాష్ట్రాల్లో జనేత్రి ఫౌండేషన్ విస్తృతంగా పనిచేస్తూ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ దేశంలోనే జనేత్రి ఫౌండేషన్ అతి త్వరలో మంచి పేరు గుర్తింపు తెచ్చుకొని రాష్ట్రపతి ద్వారా మంచి అవార్డు తీసుకుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఇదే విధంగా మీరు కూడా పెద్దయి మీరు ఉద్యోగాలు చేసుకుంటూ మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరిని, నిరుపేదల్ని అందరినీ ఆదుకుంటే బాగుంటుందని చెప్పేసి నా యొక్క విన్నపం. Thank you. ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమము ఎంతో మందికి స్ఫూర్తిదాయకము. ఈరోజు పిల్లలు వారి యొక్క వారి ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి పబ్బులు, క్లబ్బులు అంటూ వెళ్తున్న తరుణంలో పిల్లలకి ఒక స్ఫూర్తిదాయకంగా డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ గారి కూతురు సాదియా మెహక్ గారు ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు తమ యొక్క స్ఫూర్తిని పంచుతూ, నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను, మీరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయండి.
సేవాగుణము వాళ్ళ వారి బ్లడ్లోనే ఉంది. చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు తల్లిదండ్రులను చూసుకొని ఈ స్థాయికి వాళ్ళు వచ్చారు. వాళ్ళ తల్లిదండ్రుల సాధారణంగా వాళ్ళని తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే పిల్లలకి సేవాగుణం నేర్పిస్తే ఆ సేవాగుణాన్ని స్ఫూర్తిగా తీసుకొని తల్లిదండ్రుల కంటే మించి ఎక్కువ స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. జనయేత్రి ఫౌండేషన్లో ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లా పనిచేసి వాళ్ళు జనయేత్రి ఫౌండేషన్ యొక్క ఆదర్శాలను తమ స్ఫూర్తిగా నింపుకొని వాళ్ళ పిల్లల్ని కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో దుప్పట్లు పంచే కార్యక్రమం మరియు అన్నాలు రోడ్డు సైడు మన బస్టాండ్లో కానీ యాచకులు కానీ వాళ్ళకి ఒక్కపూట భోజనం ఏర్పాటే కార్యక్రమాలు వీళ్ళు చురుగ్గా పాల్గొంటుంటారు. రెండు తెలుగు ఉభయ రాష్ట్రాల్లో జనయేత్రి ఫౌండేషన్ విస్తృతంగా పనిచేస్తూ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ దేశంలోనే జనయేత్రి ఫౌండేషన్ అతి త్వరలో మంచి పేరు గుర్తింపు తెచ్చుకొని రాష్ట్రపతి ద్వారా మంచి అవార్డు తీసుకుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఇదే విధంగా మీరు కూడా పెద్దయి మీరు ఉద్యోగాలు చేసుకుంటూ మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరిని, నిరుపేదల్ని అందరినీ ఆదుకుంటే బాగుంటుందని చెప్పేసి నా యొక్క విన్నపం. Thank you.
గౌరవనీయులైన జనయేత్రి ఫౌండేషన్ చైర్మన్ మునీర్ గారికి, అలాగే స్కూల్ ఇన్ఛార్జి పుల్లయ్య గారికి, అలాగే స్కూల్ స్టాఫ్, జనయేత్రి ఫౌండేషన్ సభ్యులందరికీ, అలాగే ముందు కూర్చున్న పిల్లలందరూ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో నేను కూడా భాగస్వామ్యం కావడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఈరోజు Sadia Mehak birthday. Many many happy returns of the day Sadia. నైటే చెప్పాలి నీకు, లేట్ అయిపోయింది చాలా. నెక్స్ట్ మరొక విషయం ఏంటంటే, ఈ జనయేత్రి ఫౌండేషన్ అన్నది పుట్టింది ఈ ప్లేస్లో రెండు వేల ఇరవై ఒకటిలో. ఆ రోజు కూడా మేము వచ్చాము. వచ్చి వన్ అవర్ ఉండి అర్జెంటుగా వెళ్ళవలసి ఉంది. ఆ రోజే స్టార్ట్ అయింది జనయేత్రి ఫౌండేషను ఈ స్కూల్లో. ఈ స్కూల్లో జనయేత్రి ఫౌండేషన్ స్టార్ట్ అవడం మీకు మాకు అందరికీ సంతోషకరమైన వార్తది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇప్పుడు ఇది ఐదో సంవత్సరం. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ఇక్కడ స్టార్ట్ అవటం వల్ల జనయేత్రి ఫౌండేషను రాష్ట్రాలు దాటి వివిధ రాష్ట్రాల్లో కూడా అక్కడ కూడా స్థాపించబడ్డాయి. అన్ని చోట్ల కూడా దిగ్విజయంగా సాగుతున్న కార్యక్రమాలు. దానికి కారణం ఏంటంటే ప్లేస్ కూడా మంచి ప్లేస్ కాబట్టి, మీ అందరి మధ్యన జరిగింది కాబట్టి ఈరోజు సక్సెస్ అవటానికి అది కూడా ఒక కారణం అనేసి అనుకుంటున్నాను. అలాగే డాక్టర్ గారి గురించి చెప్పాలంటే దాదాపు మనం నైట్ భోజనం చేయాల్సి వస్తుంది, ఎందుకంటే అంత స్టోరీ ఉంటుంది సార్ దగ్గర. ఈ ఏరియాలో ఈ డఫ్ అండ్ డమ్ స్కూల్స్ కానీ, వృద్ధాప్యాలు కానీ, మా ఎండాకాలంలో మజ్జిగ కార్యక్రమాలు కానీ, చలికాలంలో దుప్పట్లు పంపిణీ చేయడం కానీ, రోడ్డు పక్కన ఉన్న అనాథలకి భోజనాలు పెట్టడం కానీ, ఇవన్నీ చూసుకుంటా పోతే చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా సార్ గొప్పతనం కాదు అది, వెనక వాళ్ళ మేడం మరియా మేడం గొప్పతనం. ఎందుకంటే అక్కడ సపోర్ట్ ఇవ్వబట్టి ఇక్కడ ఈ విధంగా చేస్తున్నారు. ఏ ఇంట్లో కూడా అట్లా సపోర్ట్ ఉండదు. సంపాదించిన డబ్బు ఖర్చు పెడుతుంటే ఎవరు ఊరుకోరు, ఎందుకు ఖర్చు పెట్టడం, ఇంట్లో దాపెడదాం అంటారు. అలా కాకుండా ఉన్న దాంట్లో సంపాదించిన దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఖర్చు చేస్తారు ఎవరన్నా. సార్ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ సంపాదించిన దాంట్లో సేవా కార్యక్రమాలకే ఖర్చు చేస్తున్నారు. ఎందుకంటే దానికి నేనే సాక్ష్యం, ప్రతి ప్రోగ్రాంకి నేను అటెండ్ అవుతుంటాను. ఈ నియోజకవర్గంలో సార్ చేసినట్లు కూడా ఇంకా ఏ సామాజికవేత్త కూడా చేయలేదు. నాకు ఈ సభ దీనిగా నేను అనేది ఏంటంటే, టౌన్లో సార్ల సార్ కన్నా గొప్ప వాళ్ళు కోటీశ్వరులు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా కొంతమంది ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేసినట్లయితే ఈ నియోజకవర్గంలో పేదరికం అన్నది లేకుండా పోతుందనేసి నాదొక అభిప్రాయం. దీన్ని ఈ వాయిస్ని కాస్త ఈ మెసేజ్ని పేపర్ ద్వారా పంపిస్తే చాలా బాగుంటుందనేసి నా యొక్క ఉద్దేశం. Once more wish you happy birthday, wish happy birthday Sadia. Okay, thank you very much.
Janeitri foundation సభ్యులు, వారి యొక్క పిల్లలు, ఇంకా వాళ్ళ యొక్క బంధుమిత్రులు కానీ విద్యార్థి విద్యార్థులకు ఈరోజు సారు పెన్నులు, పుస్తకాలు, భోజనం ఏర్పాటు చేస్తున్నారు. సారు ప్రతి సంవత్సరం మన పాఠశాలకు వచ్చి ఈ అన్నీ నాకు తెలిసి ఒక పది పది సంవత్సరాల బట్టి నాకు తెలిసి నేను హైదరాబాద్ పోకతోల నుంచి కూడా సారు వచ్చేవాడు. మంచి కార్యక్రమం చేపట్టి పేద పిల్లలకి సాయం చేయటం చాలా శుభపరిణామం. అట్లనే ప్రతి సంవత్సరం కూడా ఇట్లనే చేయాలని పిల్లలకి వారికి తోచిన సాయం చేసుకుంటూ, అదేవిధంగా వైద్యపరంగా కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే పిల్లలు హెల్త్ బాగాలేకపోతే కూడా సారు చూస్తాడు. సారు చాలా మంచి డాక్టర్ గారు, పేదలకి సేవ చేసేవాడు. అందుకే ఈ కార్యక్రమం ఇట్లా కొనసాగించాలని డాక్టర్ గారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మురళీ డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జాకీర్ జాకీర్ హసన్ గారు, మరి జనయేత్రి ఫౌండేషన్ నల్గొండ జిల్లా కార్యదర్శి తాజ్బాబా గారు.
बात करता ठीक है, बात करो भाई।
అందరికీ నమస్కారాలు. స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు జనయిత్రి ఫౌండేషన్ చైర్మన్ మొహమ్మద్ మునీర్ అహ్మద్ షరీఫ్ సార్ గారికి, ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి సాదియా మెహక్ గారికి జన్మ మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా ఆశ్రమాలకు వచ్చి ఎవరు అందరి అందరికీ కూడా ఆదర్శప్రాయంగా తన యొక్క జన్మదిన కార్యక్రమాలను ఎటువంటి అంద రాబోయే తరాలకు కూడా ఆదర్శంగా ఉండేటట్లు నేను చూస్తున్నాను. ప్రతి జన్మదిన కార్యక్రమం కూడా ఇటువంటి ఆశ్రమాలలో నిర్వహించడం అన్నది ఇది చాలా మనకు ఇది ఆదర్శప్రాయం. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులలో తల్లిదండ్రులు ప్రతి చిన్న కార్యక్రమాన్ని కూడా ఫంక్షన్ హాళ్ళల్లో పెద్ద ఎత్తున పెద్ద పెద్ద స్క్రీన్లు, టీవీ స్క్రీన్లను పెట్టి వృధా ఖర్చులను చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలను, జన్మదిన కార్యక్రమాలు అయితే ఏంటి, మరి పెళ్ళికి సంబంధించినటువంటి వెడ్డింగ్ యానివర్సరీ వెడ్డింగ్ యానివర్సరీ అయితే అయితే అటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ విధంగా మనకు ఎవరూ లేరు, ఎవరు వెనక ముందు ఎవరు లేరు అన్నటువంటి వృద్ధాశ్రమాలలో కూడా నేనున్నానంటూ ముందుకు నడుస్తూ మునీర్ అహ్మద్ షరీఫ్ సార్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా అభినందనీయం. ఇవి కూడా ఇలాంటి కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకొని మున్ముందు మన పిల్లలను కూడా ఇటువంటి కార్యక్రమాలలో పాలు పంచుకునేటట్లు చేయాలి. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు చేయటం వల్ల పిల్లలలో సేవాభావం, మంచి చెడు, ఇక్కడ ఉన్నటువంటి కష్ట సుఖాలు అన్నీ కూడా అలవాడుతుంటాయి. ఇవి బాల్యంలోనే మనసులో ఒక విత్తనాన్ని నాటినట్టు ఉంటుందన్నమాట. సామాజిక సేవా కార్యక్రమాలలో పాలు పంచుకోవాలంటే ఒకేసారి ఆ యొక్క మనస్సు అన్నది ఇటువైపు లాగదు. ఎప్పుడైతే మనం బాల్యం నుంచే పిల్లలని ఇటువంటి కార్యక్రమాలలో పాలు పంచుకునేటట్టు చేస్తామో అప్పుడే సమాజానికి ఉపయోగపడేటటువంటి మహత్తరమైనటువంటి సేవకులు అన్న వాళ్ళు మనకు ఇప్పుడు సమాజానికి దొరుకుతారు. సో ఇటువంటి కార్యక్రమాలు కార్యక్రమాలు చేయడం చాలా అభినంద అభినందనీయం. అంతేకాకుండా సమాజంలో సామాజిక కార్యక్రమాలు, చలికాలంలో పేదలకు దుప్పట్లు పంచటం, మరియు ఆకలితో అలమటిస్తున్నటువంటి వ్యక్తులకు అన్నదానం చేయటం, రక్తదానం శిబిరాలకు వెళ్ళి రక్తదానం చేసేటట్లు ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహించటం, మరియు రాష్ట్ర ఈ రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలలో కూడా భారతదేశం మొత్తం వ్యాపించేటట్లుగా ఈ జనయిత్రి ఫౌండేషన్ని ముందుకు తీసుకునేటువంటి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన ఫౌండేషన్ చైర్మన్ గారు మునీర్ అహ్మద్ షరీఫ్ గారికి రాబోయే కాలంలో ఇటువంటి సేవా కార్యక్రమాలన్నీ గుర్తింపబడి రాష్ట్రపతి గారి చేత అభినందనీయమైనటువంటి పత్రం పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ధన్యవాదాలు.